హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దివాళీ శు శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, దివాళీ. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ దివాళీ శుభాకాంక్షలు.
ఈరోజు మేము మా క్రాకర్స్ చూపిస్తాం మీకు.
ఇది ఇది హండ్రెడ్ వాల్ వాలా.
నెక్స్ట్ ఈ ఇవి మా గన్స్ అండ్ రీల్స్.
ఇవి కూడా మా గన్స్ అండ్ రీల్స్.
నెక్స్ట్ ఇవన్నీ కాకరపోవత్తులు.
ఫ్రెండ్స్, ఈ ఇవి పెద్ద పెద్ద కాకరపోతులు.
నెక్స్ట్ ఇవి చిన్న చిన్న చుచ్చుబుడ్లు.
ఫ్రెండ్స్, ఇవి కూడా చిన్న చిన్న చిచ్చుబుడ్లు.
నెక్స్ట్ ఇవి లక్ష్మీ బాంబులు.
ఇవి కూడా చిచ్చుబుడ్లు.
నెక్స్ట్ ఇది హెలికాప్టర్, అంటే వెలిగిస్తే పైకి వెళ్ళి ఇలా హెలికాప్టర్ లాగా వెళ్ళి మళ్ళీ కిందకి వస్తుంది.
ఈ భూ చక్రాలు మనం ఎగిలి ఎగిస్తే ఇలా పైకి ఇలా అవుద్ది, చూపిస్తా.
నెక్స్ట్ ఇవి పాపాప్స్.
నెక్స్ట్ ఇవి భూచక్రాలు.
నెక్స్ట్ మన వంకాయ బాంబులు.
నెక్స్ట్ ఇవి కూడా వంకాయ బొమ్మలే.
ఇవన్నీ కాకరపోవతులు.
ఇవి చుచ్చుబుడ్లు. ఇవి
ఇవి వంకాయ బాంబులు.
ఇది ఇది peacock.
Thank you friends.
Thank you friends, bye.
రెండు విడిగా పెట్టు, విడిగా పెట్టు, ఒకటే అంటించావు, విడిగా పెట్టరా, ఆ చేత్తో ఒకటి ఈ చేత్తో.
I I pencil.